హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమ్మవారిశాలలో పదవ అలంకారం ఏమిటంటే కన్యకా పరమేశ్వరి అలంకారం. ఈరోజు అమ్మవారు కన్యకా రూపంలో పవిత్రత, శక్తి, భక్తి సంకేతంగా దర్శనమిస్తారు. కన్యకా పరమేశ్వరి అలంకారం రోజున అమ్మవారిని పర్పుల్ కలర్ చీరలో అలంకరించారు. చుట్టూ మల్లె, జాజి, గన్నేరు, చామంతి పూలతో సింగారం చేశారు. అలాగే చామంతి పూలతోనే గజమాల కూడా చేశారు. అమ్మవారి ముఖంలో అమాయకత్వం, పవిత్రత ప్రతిబింబిస్తున్నాయి. ఆభరణాలు సరళంగా, సౌందర్యంగా అమర్చబడతాయి. అమ్మవారి ముందర పసుపు, కుంకుమ, తాంబూలాలు, పండ్లు, నైవేద్యాలతో ప్రత్యేక పూజలు చేస్తారు. కన్యకా పరమేశ్వరి అలంకారం పవిత్రత, ధర్మం, శక్తి ప్రతిబింబిస్తారు. ఈరోజు అమ్మవారిని దర్శించడం వలన భక్తులు తమ జీవితాల్లో పవిత్రత, సద్గుణాలు పెంపొందించుకుంటారు. స్త్రీల గౌరవం, శక్తి కూడా ఈ అలంకారంలో బోధించబడుతుంది. అమ్మవారు కన్యకా రూపంలో దర్శనమిస్తూ కుటుంబ శాంతి, సౌఖ్యం, భక్తి ప్రసాదిస్తారని నమ్మకం ఉంది. కడప అమ్మవారిశాలలో జరిగే కన్యకా పరమేశ్వరి అలంకారం భక్తులందరికీ పవిత్రమైన జీవితం, ధర్మబద్ధమైన మార్గం, ఆధ్యాత్మిక శక్తి ప్రసాదిస్తారు. దసరా ఉత్సవాల్లో ఈ రోజు భక్తులందరికీ ఒక ఆధ్యాత్మిక ప్రేరణగా నిలుస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.